గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఆరులో చంద్రుడు, నాలుగులో బుధుడు, ఐదులో శుక్రుడు, పదకొండులో రాహువు. మనోబలం విజయాన్ని ఇస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. అద్భుతమైనటువంటి తెలివితేటలతో పనిచేయండి. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. పట్టుదలతో చేసే పనుల్లో మేలు చేకూరుతుంది. ఓర్పుతో పనిచేయండి. కొందరు మిమ్మల్ని పరీక్షించాలని చూస్తారు. సహనంతో మాట్లాడండి. శాంతంగా వ్యవహరించండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఒత్తిడి తగ్గుతుంది. లేకపోతే ఒత్తిడి పెరిగి అశాంతికి గురవుతారు. అధికారుల అండ కోసమై ప్రయత్నించండి. తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మిత్రుల వల్ల కలిసొస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. ఆపదలు తొలగుతాయి. వివాదాలకు దూరంగా ఉండాలి. తొందరపడకుండా నిదానంగా ఆలోచించి చేసే పనుల్లో విజయం త్వరగా ఉంటుంది. దగ్గర వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. ముఖ్య కార్యాల్లో లక్ష్యంపై దృష్టి నిలపాలి. నిరంతరం సాధనాశక్తిని పెంచాలి. అనవసరమైన విషయాలను ఎక్కువగా ఆలోచించవద్దు. కాలం వృధా కాకుండా చూసుకోవాలి. వారం ఉత్తరార్ధంలో మేలు చేకూరుతుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేసినట్లయితే ఇప్పుడు చెప్పిన ఫలితాలన్నీ కూడా వృద్ధి చెందుతాయి.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని ప్రాతకాలంలో దర్శించండి.
వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
దానాలు అవసరం లేదు.